bhadradri kothagudem జిల్లా వైద్యశాఖ ఆధ్వర్యంలో palvoncha మండలం బంజర ప్రాథమిక వైద్య కేంద్రంలో పల్స్ పోలియో కార్యక్రమం ఆదివారం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన జిల్లా కలెక్టర్ ప్రియాంక అలా పోలియో చుక్కలు వేసి పోలియో కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ బిడ్డ అంగవైకల్యాన్ని ఎదుర్కొనే ఏకైక ఆయుధం ఈ రెండు పోలియో చుక్కలేనని, పోలియో రహిత సమాజ స్థాపనకు ప్రతి తల్లిదండ్రులు కృషి చేయాలని కోరారు. పోలియో చుక్కలు వేసేందుకు జిల్లాలో తొంభై ఏడు వేల ఐదు వందల డెబ్బై రెండు మంది చిన్నారులను గుర్తించినట్లు వివరించారు. తొమ్మిది వందల ఇరవై ఐదు కేంద్రాలతో పాటు అదనంగా ముప్పై ఎనిమిది మొబైల్ టీములు, ముప్పై మూడు ట్రాన్సిట్ పాయింట్ల ద్వారా కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు పేర్కొన్నారు. వైద్య ఆరోగ్య శాఖ సిబ్బంది నాలుగు వందల ఇరవై ఏడు మంది, అంగన్వాడీ సిబ్బంది ఒక వెయ్యి తొమ్మిది వందల ముప్పై మూడు, ఆశా కార్యకర్తలు ఒక వెయ్యి నాలుగు వందల నలభై, ఇతరులు నూట తొంభై ఒక్క మంది, మొత్తం మూడు వేల తొమ్మిది వందల తొంభై ఒక్క మంది ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నట్లు వివరించారు. ఈ కార్యక్రమంలో వైద్య ఆరోగ్య శాఖ అధికారి doctor J V L Sirisha, doctor Balaji Nayak, P O C H I doctor Krishnakumari, Nagabhushanam, C H O వైద్య సిబ్బంది, palvoncha డిప్యూటీ తహసీల్దార్, పట్టణ ఆరోగ్య కేంద్ర ఏఎన్ఎంలు, తహసీల్దారు పాల్గొన్నారు. ఆదివారం నాడు భద్రాచలం శ్రీ సీతారామచంద్ర స్వామి వారిని bhadradri kothagudem జిల్లా ఎస్పీ రోహిత్ రాజ్ దర్శించుకున్నారు. ఈ సందర్భంగా సీతారామచంద్ర స్వామి వారికి ప్రత్యేక పూజ నిర్వహించారు. భద్రాద్రి దేవాలయం వద్ద దేవస్థానం ఈవో రమాదేవి స్వాగతం పలికి రామయ్య దర్శనం అనంతరం లక్ష్మీతాయారమ్మవారి దేవాలయం ఆవరణలో వేద పండితులతో ఆశీర్వచనం అందించారు. భద్రాచలం మాజీ శాసనసభ్యులు పొదెం వీరయ్య ఆధ్వర్యంలో రాజీవ్ గాంధీ మూడవ అంతర్రాష్ట్ర క్రికెట్ పోటీలు స్థానిక జూనియర్ కళాశాల క్రీడా మైదానంలో ఆదివారం ప్రారంభమయ్యాయి. bhadradri kothagudem జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు, భద్రాచలం మాజీ ఎమ్మెల్యే పొదెం వీరయ్య ఈ క్రికెట్ పోటీలను లాంఛనంగా ప్రారంభించారు. ముందుగా రాజీవ్ గాంధీ చిత్రపటానికి ఆయన పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం మైదానంలోని క్రికెట్ పిచ్పై బ్యాటింగ్ చేసి క్రీడాకారులను ఉత్తేజపరిచారు. ఈ సందర్భంగా జరిగిన సమావేశంలో వీరయ్య మాట్లాడుతూ భారతదేశ ప్రధాని రాజీవ్ గాంధీ గారి పేరు మీదుగా టోర్నమెంట్ ఏజెన్సీలో మూడేళ్లుగా నిర్వహిస్తున్న నిర్వాహకులను ఆయన అభినందించారు. రాజీవ్ ఆశయాలను అందరూ ముందుకు తీసుకెళ్లాలని కోరారు. ఈ కార్యక్రమంలో డీసీసీ సభ్యులు బుడగం శ్రీనివాసరావు, కాంగ్రెస్ నాయకులు అడబాల వెంకటేశ్వరరావు, వసంతాల రాజేశ్వరి, నిర్వాహకులు పొలమూరి బసవరాజు, తెల్లం నరేష్, కాపుల శ్రీను, అలీం, వరుణ్, మణి తదితరులు పాల్గొన్నారు. అనంతరం ఏఎస్కే మరియు మిషన్ పదకొండు mulkalpalli జట్ల మధ్య ఉదయం ప్రారంభోత్సవ మ్యాచ్ జరిగింది.
అంతర్రాష్ట్ర మూడవ క్రికెట్ టోర్నమెంట్కి విచ్చేసినటువంటి అతిరథ మహారథులు, అలాగే ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి bhadradri kothagudem జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు పొదెం వీరయ్య గారికి ధన్యవాదాలు. అలాగే ఈ టోర్నీకి విచ్చేసినటువంటి పత్రికా విలేకరులకు, ఎలక్ట్రానిక్ మీడియా అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఈ కార్యక్రమానికి ఈరోజు గత పదిహేను రోజుల నుంచి
ఈ రాజీవ్ గాంధీ అంతర్రాష్ట్ర క్రికెట్ టోర్నమెంట్ నిర్వహిస్తున్న ఆర్గనైజర్ అందరూ కూడా ముందు శుభాకాంక్షలు చెప్తున్నాను. ఎందుకంటే మా కాంగ్రెస్ పార్టీ ప్రధానిగా పనిచేసిన మా మా రాజీవ్ గాంధీ గారి పేరు మీద చేయడం, అది పొదం యువసేన తరపున మా యూత్ చాలా కష్టపడి చాలా బ్రహ్మాండంగా ఆర్గనైజ్ చేసి ఈ టోర్నమెంట్ని నడిపిస్తున్నారు. ఇది మంచిగా విజయవంతం కావాలని కోరుతూ, అట్లే ఈ పాల్గొనే టీమ్స్ అందరూ కూడా టీమ్ స్పిరిట్తో మంచిగా ఆడి వాళ్ళ సమయస్ఫూర్తితో టీమ్ స్పిరిట్తో ఉండాలని కోరుతూ ఈ యొక్క ఈ ఈ టోర్నమెంట్ విజయవంతం కావాలని కోరుతూ.
మల్యం టైగర్ ఉదయవీరయ్య గారికి మా ధన్యవాదాలు తెలుపుతూ, ఈ యొక్క పార్లమెంట్ని నడుపుతున్నటువంటి ప్రతి సభ్యులకు మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ యొక్క కార్యక్రమానికి మేము ఎల్లవేళలా సేవ చేస్తామని చెప్పి మీ అందరికీ తెలియపరుస్తూ.
మిత్రులకు, ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు, మరి ఈ టోర్నీని ప్రారంభించే రోజు కనుక దీన్ని మనం ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని అతి తొందరలో ప్రారంభించుకొని దీన్ని పదకొండు అంటే దాదాపుగా పద్నాలుగు మూడు రెండు వేల ఇరవై నాలుగు వరకు ఉంటుంది కనుక లాస్ట్ రోజున దీన్ని ముగింపు సందర్భంగా మంచిగా చేద్దామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ నేను ఇప్పుడు స్టార్ట్ చేయవలసిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
bhaddrahalam అంబేద్కర్ సెంటర్ నందు గల సిటీ స్టైల్ జిమ్ నిర్వాహకుడు జీవి రామిరెడ్డి ఆధ్వర్యంలో charla రోడ్డు గిరిజన అభ్యుదయ భవన్లో ఆరు జిల్లాల స్థాయి బెంచ్ ప్రెస్ ఛాంపియన్షిప్ పోటీలు ప్రారంభమయ్యాయి. క్రీడా పోటీలు అధ్యక్షులు భోగాల శ్రీనివాస్ రెడ్డి రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో లయన్స్ క్లబ్ సభ్యులు గోళ్ల భూపతిరావు, పల్లింటి దేశప్ప, మల్లేష్, దాట్ల శ్రీనివాసరాజ్, రామిరెడ్డి, గాలి రామ్మోహన్ రావు తదితరులు పాల్గొన్నారు.
ఈ ముగ్గురు యాభై మూడు కిలోలు పోటీ పడుతున్నారు.
ఈ యొక్క అద్భుతమైన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన మన జీవి రామిరెడ్డి, అలాగే గాలి రామ్మోహన్ రావు గారు, కృష్ణాజీ, వీరి యొక్క కృషి వలన ఇంత మంచి కార్యక్రమాన్ని భద్రాచలంలో వీరు ప్రారంభించారు. వారికి మా లయన్స్ క్లబ్ తరఫున, భద్రాచలం పౌరుల తరఫున కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ యొక్క పవర్ లిఫ్టింగ్ ఈ కార్యక్రమం విజయవంతం కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక్కడికి విచ్చేసిన అందరికీ కూడా బెస్ట్ ఆఫ్ లక్ తెలియజేస్తూ.
అలాగే ఈ భద్రాచలంలో ఈ జిమ్ నడుపుతున్న రామిరెడ్డి గారు మేము బాగా గమనిస్తుంటాము. వారు చేసే కృషి చాలా గొప్పది. అందులో గాలి రామ్మోహన్ రావు గారు మాకు జూనియర్. ఆయన మేము చదువుకునే రోజుల్లో చాలా చోట్ల ఆయన చాలా బంగారు పథకాలు సాధించారు. ఆ జిమ్ అనేది చాలా మంచికి మనిషికి అవసరం ఉంటుంది. నేను ఇంటర్మీడియట్ చదువుకునే రోజుల్లో భద్రాచలంలో మాకు ఒక దవ్వటి రాజు అని ఒక జిమ్ ట్రైనర్ ఉండేవాడు. ఆయన ఆ రోజుల్లో మాకు చెప్తుండేవాడు. ఆయనకు వచ్చే జీతంలో సగం ఖర్చు పెట్టేవాడు ఆయన. ఆయన బాడీ చాలా బ్రహ్మాండంగా ఉండేది.
ఇచ్చేసినటువంటి ముఖ్య అతిథులు, వేదికను అలంకరించిన పెద్దలు ఉంగరాల వెంకట్రావు గారు, అలాగే మిత్రుడు భోగాల శ్రీనివాసరెడ్డి గారు, అలాగే ఇంకొక మిత్రుడు ఈ యొక్క క్రీడలకి ప్రోత్సాహాన్ని బాగా అందించేటువంటి శ్రీ శ్రీనివాసరాజు గారు, అలాగే కేపీ గారు, సురేష్ గారు, ఇంకొక మిత్రులు పెద్దలు మల్లేష్ గారు, ఇంకా మా తమ్ముడు సునీల్, అలాగే మా అన్న గాలి రామ్మోహన్ రావు గారు, అందరికి కూడా నమస్కారాలు. అలాగే ముందున్నటువంటి క్రీడాభిమానులు, క్రీడాకారులకి అందరికి కూడా శుభాకాంక్షలు.
వారి అధ్యక్షతన ఆరు జిల్లాల మరి బెంచ్ ప్రెస్ పోటీలు జరుగుతూ ఉన్నాయి. మరి ఈ పోటీలు చాలా గర్వకారణం. భద్రాచలం ఏజెన్సీ ప్రాంతంలో మరి ఇలాంటి క్రీడాకారులను వెలికి తీసి ఇలాంటి పవర్ లిఫ్టింగ్ లాంటి పోటీలు పెట్టి మరి క్రీడలు నిర్వహిస్తున్నటువంటి జిమ్ నిర్వాహకులు రెడ్డి గారికి, వేదిక మీద ఉన్న పెద్దలు పవర్ లిఫ్టింగ్ అసోసియేషన్ జిల్లా అధ్యక్షులు శ్రీనివాస్ రెడ్డి గారు, వెంకట్రావు గారు, అదేవిధంగా గోవిందరావు గారు, డాక్టర్ గారు, సురేష్ గారు, కేపీ గారు, మిగతా ఉన్నటువంటి మల్లేష్ గారు, అదేవిధంగా మన పవర్ లిఫ్టింగ్ జాతీయ స్థాయి అవార్డు పొందినటువంటి మన భద్రాచలం వాసులు గాలి రామ్మోహన్ రావు అన్న గారు, వీరందరికీ కూడా పేరు పేరున.
తెలంగాణ బార్డర్లో ఉంది కాబట్టి వచ్చే క్రీడాకారులకి మంచి పౌష్టికాహారం అందించాలని చెప్పి మన డాక్టర్ సురేష్ కుమార్ గారు, డాక్టర్ నరసింహారెడ్డి గారు ఆలోచించి ఉదయం బ్రేక్ఫాస్ట్ కానీ మధ్యాహ్నం లంచ్ కానీ డిజైన్ చేసి ఇండియన్ మెడికల్ అసోసియేషన్ ద్వారా వాళ్ళు ఈరోజు ప్రొవైడ్ చేయడం జరిగింది. అట్లాగే మన అబ్దుల్ కలాం గారు ఏదైతే చెప్పారో కలలు కనండి సాకారం చేసుకోండి. మీరు ఎట్లయితే భద్రాచలం, తెలంగాణలో భద్రాచలం దాకా వచ్చారో అట్లాగే స్టేట్ మీట్లో గోల్డ్ మెడల్ సాధించి, అట్లాగే నేషనల్ మీట్లో కూడా గోల్డ్ మెడల్ సాధించి మన తెలంగాణకి ఎంతో పేరు ప్రఖ్యాతులు తీసుకురావాలని నేను కూడా ఈ సంవత్సరం టార్గెట్ పెట్టుకున్నా. ఈ సంవత్సరం నవంబర్లో జరిగే దాంట్లో స్టేట్ గోల్డ్ మెడల్ కొట్టాలని.
మన రామరెడ్డి గారు కూడా ఇంట్రెస్ట్ చూపించి ఆయనకున్న బిజీ షెడ్యూల్లో ఈ కార్యక్రమానికి వారు ముందుకు వచ్చి మనం చేయాలని చెప్పేసి అనడంతో మేము చాలా హార్డ్ వర్క్ చేసి ఒక ఫిఫ్టీన్ డేస్లో దీని ప్రోగ్రామ్స్ తీసుకొచ్చాం. సో ఇది యాక్చువల్గా అయితే మేము తిరిగిన టోర్నమెంట్స్ కానివ్వండి, ఎక్కడైనా కానివ్వండి, మేము ఎక్కడికి వెళ్ళినా మాకు ముందు ఫుడ్ ప్రాబ్లం వచ్చేది. అక్కడికి వెళ్తే మాకు ఫుడ్ సరిగా ఇవ్వకపోవడం, మాకు దొరకాల్సిన రెస్పాన్స్ దొరకకపోవడం, ఇబ్బంది పడేవాళ్ళం. దాన్ని దృష్టిలో పెట్టుకొని మాకు ఈ ఫుడ్ విషయంలో మనం కొంచెం కేర్ తీసుకోవాలని చెప్పేసి అని మాకు రెండు పిల్లర్స్, ఈ డాక్టర్ గారు, ఆ డాక్టర్ గారు, వాళ్ళు ఆ సార్ కూడా లాస్ట్ టైం హైదరాబాద్ వచ్చినప్పుడు ఫుడ్ విషయంలో ఆయన ఫీల్ అయ్యారు.
ఆరు జిల్లాల స్థాయి క్రీడా పోటీలు నిర్వహించడం జరుగుతుంది. భద్రాచలం సిటీ స్టైల్ జిమ్ వారి ఆధ్వర్యంలో అండ్ bhadradri kothagudem జిల్లా పవర్ లిఫ్టింగ్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో ఈ యొక్క భద్రాచలంలో ఈరోజు ఐఎంఏ వారి సహకారంతో ఘనంగా ఎప్పుడు ఎక్కడ కూడా నిర్వహించినటువంటి మంచి బ్రేక్ఫాస్ట్ మరియు మంచి లంచ్ కూడా క్రీడాకారులకు ఇచ్చుకుంటూ సర్టిఫికెట్లు కూడా మంచిగా తయారు చేయించి మెమంటోలు కూడా చాలా క్రీడాకారుడు అటు చూడంగానే అద్భుతమయ్యే విధంగా కూడా మంచిగా నీట్గా వారి సాటిస్ఫాక్షన్ ఉండే విధంగా కూడా తయారు చేయించి ఈరోజు మన భద్రాచలంలో charla రోడ్లోని అభ్యుదయ ఫంక్షన్ హాల్లో ఆరు జిల్లాల స్థాయి క్రీడాకారులతో ఈ యొక్క క్రీడా ప్రాంగణం కలకల్లాడుతూ ఉంది. ముఖ్యంగా ఈరోజు చూసుకున్నట్లయితే.
ఆరు జిల్లాల బెంచ్ ప్రెస్ పోటీలను సిటీ స్టైల్ జిమ్ అధినేత పొంగటి రామరెడ్డి గారి ద్వారా ఆధ్వర్యంలో, అలాగే జిల్లా పవర్ లిఫ్టింగ్ అసోసియేషన్ ఆధ్వర్యంలో జరగడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి వచ్చిన క్రీడాకారులందరూ కూడా నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఎందుకంటే దక్షిణ అయోధ్యగా భాషిన భద్రాచలంలో మారుమూల ఏజెన్సీ గ్రామంలో ఇలాంటి కార్యక్రమం పెట్టాలని చెప్పేసి చూసిన రామరెడ్డికి నేను ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నా. ఎందుకంటే దాదాపు పదిహేను సంవత్సరాల నుంచి భద్రాచలంలో జిమ్ పెట్టి భద్రాచలం ప్రతి పౌరుడు కూడా ఆరోగ్యం మీద ఒక అవగాహన రావాలని చెప్పేసి అని తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు. ఎలాంటి లాభాపేక్ష లేకుండా భద్రాచలంలో చాలా తక్కువ రేటుకి ఆయన జిమ్, ఏసీ జిమ్ మెయింటైన్ చేస్తున్నారు.
భద్రాచలం శాసనసభ్యులు తెల్లం వెంకట్రావు ఆదివారం నాడు తన కుటుంబ సభ్యులతో కలిసి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కలవడం భద్రాచలంలో చర్చకు దారితీసింది. తన రాజకీయ గురువు అయిన పొంగులేటి శ్రీనివాసరెడ్డితో కలిసి ఆదివారం ఉదయం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇంటికి వెళ్లి సన్మానించడమే కాకుండా భార్య కూతురు సైతం పరిచయం చేయడంతో త్వరలో వెంకట్రావు కాంగ్రెస్ తీర్థం పుచ్చుకుంటారని పలువురు భావిస్తున్నారు. అయితే ఈ విషయాన్ని ఖండిస్తూ తాను బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేనని, భద్రాచలం అభివృద్ధి కోసమే ముఖ్యమంత్రిని కలిసినట్లు వెంకట్రావు స్పష్టం చేశారు.
bhadradri kothagudem జిల్లా భద్రాచలం శ్రీ సీతారామచంద్ర స్వామి సన్నిధి అహోబిల మఠం ప్రాంగణంలో శ్రీ నృసింహ సేవా వాహిని చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో నిర్వహించిన పన్నెండు గంటల నిర్విరామ నృత్య నీరాజనం కార్యక్రమం ఘనంగా ఆదివారం జరిగింది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పలు జిల్లాల నుండి వచ్చిన నూట ఎనిమిది మంది నృత్య కళాకారులు తమ ప్రదర్శనతో ఆకట్టుకున్నారు. Telugu book of world records మరియు తెలంగాణ బుక్ ఆఫ్ రికార్డ్స్ కొరకు ఏర్పాటు చేసిన ఈ నృత్య నీరాజన కార్యక్రమం ఆద్యంతం భక్తి పారవశ్యంతో సాగింది. ఉదయం ఎనిమిది గంటల నుండి రాత్రి ఎనిమిది గంటల వరకు పన్నెండు గంటల పాటు నిర్విరామంగా నృత్యాలతో అలరించారు. నృత్య కళాకారులు, విద్యార్థులు, భక్తులు మరియు పట్టణ ప్రజలు పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా Telugu book of records union member T V Ashok, A N S twenty four T V M D Hanumanla Nagaraju, ప్రముఖ రచయిత్రి వనపర్తి పద్మావతి, సింగర్ పోకల శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు. జాతీయ స్థాయి అండర్ పద్నాలుగు బాలుర క్రికెట్ జట్టుకు క్రాంతి విద్యాలయం విద్యార్థి నక్క రిత్విక్ ఎంపికయ్యాడని క్రాంతి విద్యాలయం పాఠశాల కరస్పాండెంట్ సమతా శ్రీనివాస్ ఒక ప్రకటనలో తెలిపారు. జడ్చర్లలో జరిగిన జాతీయ స్థాయి అండర్ ఫోర్టీన్ బాలుర క్రికెట్ జట్టు ఎంపికలో నక్క రిత్విక్ స్థానం సంపాదించాడు. ఈ సందర్భంగా పాఠశాల కరస్పాండెంట్ సమతా శ్రీనివాస్ మాట్లాడుతూ ఈ పోటీల్లో పది జిల్లాల నుండి విద్యార్థులు ఎంపికలో పాల్గొన్నారని, రిత్విక్ ఈ జట్టులో స్థానం సంపాదించడం పట్ల ఆమె హర్షం వ్యక్తం చేశారు. గతంలో కూడా పాఠశాలకు చెందిన పలువురు విద్యార్థులు వివిధ రకాల రాష్ట్ర, జాతీయ పోటీల్లో ఎంపికైన విషయాన్ని గుర్తు చేశారు. తల్లిదండ్రులు తమ కుమారునికి సహకరించిన పాఠశాల బృందానికి కృతజ్ఞతలు తెలిపారు. రిత్విక్ ఉపాధ్యాయులు, పాఠశాల విద్యార్థులు శుభాకాంక్షలు తెలిపారు.